ఓవర్ యాక్షన్, బిల్డప్, అతి షో ఇలాంటి పదాలకి ఎవరినైనా ఎగ్జాంపుల్గా చూపించాలంటే సింపుల్గా pakistan టీంని చూపిస్తే సరిపోతుంది.
Taste Daily. Taste the Daily.
బుధవారం యూఏఈతో మ్యాచ్ సందర్భంగా పాక్ టీం చేసిన రచ్చ చూసిన తర్వాత Social media లో పాకిస్తాన్పై ఇలాంటి కామెంట్సే వస్తున్నాయి. భారత్తో షేక్ హ్యాండ్ ఇష్యూ తర్వాత india పాక్ మ్యాచ్కి రిఫరీగా ఉన్న యాండీ పైక్రాఫ్ట్ని టోర్నీ నుంచి తప్పిస్తేనే మ్యాచ్ ఆడతామని భీష్మించి కూర్చుంది pakistan. లేదంటే టోర్నీ నుంచి తప్పుకుంటామని బెదిరించింది కూడా. కానీ icc మాత్రం సింపుల్గా నో చెప్పేసింది. దాంతో కనీసం యూఏఈతో తాము ఆడబోయే మ్యాచ్ వరకైనా పైక్రాఫ్ట్ని తప్పించాలని డిమాండ్ చేసింది పాక్. దీన్ని కూడా icc కుదరదని తెగేసి చెప్పేసింది. ఈ అవమానంతో pcb అలిగి యూఏఈతో మ్యాచ్ ఆడడానికి వెళ్ళొద్దంటూ ఆటగాళ్లను ఆదేశించింది. టోర్నీ నుంచి తప్పుకుంటామంటూ ఐసీసీకి మెసేజ్లు కూడా పంపించింది. దీంతో ఈ మ్యాచ్ జరగదేమో అనుకుని స్టేడియానికి వచ్చిన ఫ్యాన్స్ కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం స్టార్ట్ చేశారు. అయితే ఓ గంట తర్వాత ఏమైందో ఏమో పాక్ జట్టు మ్యాచ్ ఆడడానికి స్టేడియానికి వచ్చింది. యూఏఈతో మ్యాచ్ ఆడింది. దీనిపై PCB spokesperson అర్ధరాత్రి టైంలో మీడియాకి ఓ మెసేజ్ పెట్టాడు.
Taste Daily. Taste the Daily.
Match referee Andy Pycroft తమ టీం మేనేజర్తో పాటు కెప్టెన్కు క్షమాపణలు చెప్పారంటూ ఆ ప్రకటనలో ఆయన రాసుకొచ్చాడు. మరి పాక్ చేసిన ఈ ఆలస్యంపై మీ కామెంట్ ఏంటి?